Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీతో వాళ్ళకి ఉన్న ప్రాబ్లం ఏంటి, అసలు తన రియల్ క్యారెక్టర్ ఇదేనా? ఇప్పుడు మీకు చూపించేదే తన రియల్ క్యారెక్టరా, లేకపోతే వాళ్ళు ఏమైనా దాచిపెడుతున్నారా, బిహైండ్ వాళ్ళు ఏదైనా రీజన్ వల్ల ఏదైనా దాచిపెడుతున్నారా అనేది మనం తెలుసుకుందాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాం. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. షఫలింగ్ చేసే టైమే major role in any video. రీడింగ్కి ఇదే మెయిన్ రోల్ అనమాట. సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఏమన్నా ఉంటే కనుక మెమరీస్ కూడా తలుచుకోండి. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఇక్కడ కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీతో వాళ్ళ ప్రాబ్లం ఏంటి, తన రియల్ క్యారెక్టర్ ఇదేనా? అసలు మీ మనసులో ఉన్న వ్యక్తికి మీతో ప్రాబ్లం ఏందనేది చూద్దాం. First the Emperor, the Tower. మీ మనసులో ఉన్న వ్యక్తికి మీతో అసలు ప్రాబ్లం ఏంటి? The High Priestess, the Hermit, Page of Pentacles, Eight of Wands, Six of Swords, The Fool, the Hanged Man, Four of Cups, Three of Swords, Six of Cups, Ace of Cups, Nine of Swords, Five of Pentacles. అసలు మీ మనసులో ఉన్న వ్యక్తికి మీతో అసలు ప్రాబ్లం ఏంటి? తన రియల్ క్యారెక్టర్ ఇప్పుడు చూపించేదేనా అంటే కాదండి. మీ పార్ట్నర్ 100% థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్న పర్సన్. దానివల్లనే మీ పార్ట్నర్ మిమ్మల్ని హర్ట్ చేయడము, బాధ పెట్టే విధంగా మాట్లాడడము, కావాలనే మీ మీద ప్రేమ లేదు అని కాదు, మీ మీద ప్రేమ 100% ఉంది. కాకపోతే ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ అయినా అవ్వచ్చు, ఐదర్ మ్యారేజ్ అయ్యి ఉంటే కనుక వైఫ్ ఆర్ హస్బెండ్ ఈ వీళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు. సో వాళ్ళ కోసం మాత్రమే మీ మీదున్న ప్రేమని వాళ్ళు చూపించలేకపోతున్నారనమాట. చూపించకుండా వాళ్ళంతటా వాళ్ళే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. మీరు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం, మిమ్మల్ని బాధ పెట్టడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. కొంతమంది డెఫినెట్గా మీ పార్ట్నరు బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. ఈ రిలేషన్ నాకు అవసరం లేదు, నాకు వద్దు అనుకుని బ్లాక్ చేసుకున్నారు. అది కూడా సడన్గా అనమాట. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడమో లేకపోతే లో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్తారు, మిమ్మల్ని అసలు వద్దు అనుకుంటారని మీరు అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీతో పాస్ట్లో అంత ప్రేమగా ఉన్నారు, అంత ఎఫెక్షన్గా ఉన్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు అనమాట. ఇలాంటిది ఒక షాకింగ్ లానే ఉందన్నమాట మీకు. అండ్ మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే కొన్ని ఫైనాన్షియల్ లాసెస్ చూశారు. అలాగే కొంతమంది హెల్త్ ఇష్యూస్, కొంతమందికి ఏంటంటే హెల్త్ పరంగా కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడము, అండ్ హెల్త్ పరంగా కూడా మనీ ఖర్చు అయిపోవడము, ఇలాంటివి చాలా ఉన్నాయి. Are either వాళ్ళ ఫ్యామిలీస్లో కూడా, ఫ్యామిలీస్లో ఎవరైనా ఎక్స్పైర్ అయిపోవడం కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ అనేది కంప్లీట్గా డౌన్ అయిపోవడం కానివ్వండి, ఫైనాన్షియల్గా ఇలాంటి ప్రాబ్లమ్స్, నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి వీళ్ళ వల్ల ఉండడం వల్ల కూడా మిమ్మల్ని దూరంగా ఉంచడం అయితే జరిగింది. థర్డ్ పర్సన్ అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో మీరేంటంటే మీ పార్ట్నర్ చేసిన మీ పార్ట్నర్ బిహేవియర్‌కి. అంటే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు కాబట్టి ఎందుకు ఇలా చేస్తున్నారని మీకంటూ ఒక క్లారిటీ లేదు. ఎందుకు ఇలా చేశారు? అసలు రీజన్ ఏంటి? ఏదైనా రీజన్ ఉంటే చెప్పొచ్చు కదా! అన్న విధంగా మీ పార్ట్నర్ దాచిపెడుతున్నారంటే డెఫినెట్‌గా దాచిపెడుతున్నారు. తను చూపించేది ఏది కూడా ప్రెజెంట్ మీకు చూపించేది ఏది కూడా రియాలిటీ కాదనమాట. తను తన లైఫ్‌ని, తన లవ్‌ని కూడా సాక్రిఫైస్ చేసుకుని మరీ మీ లైఫ్‌లో దూరంగా ఉండడం అయితే జరిగింది. ఈ రిలేషన్‌షిప్‌లో ఉండడం వలన ప్రెజెంట్ వాళ్ళ లైఫ్‌లో హ్యాపీగా ఉండకపోవడమే కాకుండా, మిమ్మల్ని కూడా బాధ పెడుతూ లైఫ్‌లో ముందుకు వెళ్ళాల్సొస్తుంది అన్న విధంగా ఆలోచించి, ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్స్‌కి నేను అందరికీ దూరంగా ఉండడమే బెటరు. లేకుంటే ఇటు వాళ్ళని బాధ పెడుతూ ఉంటాను, ఇటు నేను బాధపడుతూ ఉండాలి అన్న విధంగా ఆలోచించి మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఈ రిలేషన్‌లో నుంచి వద్దనుకుని వెళ్ళిపోవడం అయితే జరిగింది. బ్లాక్ చేసుకోవడం అయితే జరిగింది. మీ పార్ట్నర్‌కి ప్రెజెంట్ అయితే ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చాలా అవసరం అనమాట. ఫైనాన్షియల్ హెల్ప్ ఎవరైనా చేస్తారేమో అని కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. అండ్ మీరేంటంటే మీరు ఈ రిలేషన్‌షిప్‌లో ఎందుకిలా చేస్తున్నారు? నా పార్ట్నర్ ఎందుకిలా ఉన్నారు? నన్ను నేనంటే ఎంతో ఇష్టమున్న పర్సను. ఇంత సడెన్ చేంజెస్ ఎలా వచ్చింది? ఏమైనా జరిగిందా? ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేశారా? లేకుంటే ఎవరైనా వీళ్ళని హిప్నటిజం లాంటివి కానివ్వండి, మ్యానిపులేట్ చేయడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా చేశారా? అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. మీకు క్వెషన్‌కి అసలు ఆన్సరే లేకుండా ఆలోచించుకునే ఉంది. మీ మైండ్ అనేది వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంది. కాసేపు ఒకలాగా, కాసేపు ఒకలాగా, కాసేపు ఈళ్ళు ఇంకొకలాగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్‌తో రిలేషన్‌షిప్ అనేది 1 are 2 years relationship కాదు. మోర్ దెన్ 3 టు కొంతమందికైతే చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ అయ్యుండొచ్చు. 10 to 15 years కూడా ఉన్నారనమాట. సో, వాళ్ళ గురించి మీకు కంప్లీట్‌గా తెలుసు. సో, ఇలాంటి పర్సను ఇలా బిహేవ్ చేయరు అని కూడా మీరు 100% నమ్ముతున్నారు. సో, బట్ సమ్‌టైమ్స్ ఏందంటే మేబీ నటించారా ఏంది? ఏదైనా ఎక్స్‌పెక్ట్ చేసి ఇలా చేశారా ఏంటని కొంచెం ఒక 10% అనేది అనిపిస్తుందనమాట. సో, ఎందుకిలా అయిపోయారు? ఎందుకంటే మీ పార్ట్నర్ దూరం అనేది మీరు భరించలేకపోతున్నారనమాట. ఆ ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోతున్నారు మెయినొచ్చేసి. సో, మీ పార్ట్నర్ ఏంటంటే తనకున్న ప్రాబ్లమ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో, తన ప్రాబ్లమ్స్ ఉండడం వల్లే తను వాళ్ళు దూరంగా ఉన్నారు. దానివల్లే వాళ్ళు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడం వల్లనే వాళ్ళు దూరంగా ఉండడం కానీ, దూరంగా ఉండి వాళ్ళ లైఫ్‌లో ఫ్రీడమ్ అనేది లేకుండా అయిందనమాట. మీ పార్ట్నరే ఒకప్పుడు ఎలా ఉన్నారంటే వాళ్ళకంటూ ఒక లైఫ్ ఉంది. వాళ్ళే నలుగురికి చెప్పే విధంగా ఉన్న పర్సను, ఫ్రీగా బర్డ్‌లాగా తిరిగిన పర్సన్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాళ్ళు కూడా పాస్ట్‌లో జరిగిన దాని గురించి బాధపడుతూ ఇలా జరగకుండా ఉంటే బాగుండేది. మేబీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారనమాట ప్రెజెంట్ అయితే.
సో, మీ పార్ట్నర్ అయితే ప్రెజెంట్ వాళ్ళకంటూ ఫ్రీడమ్ లేదు. వాళ్ళ లైఫే ఇంకొకరి లైఫ్ చేతిలో ఉంది. మేబీ థర్డ్ పార్టీ ఇష్యూలో థర్డ్ పార్టీ చేతిలో ఉంది అన్న ఫీలింగ్ ఉందన్నమాట. సో, ప్రెజెంట్ ఏందంటే మీకు దూరంగా ఉండి మిమ్మల్ని బాధ పెడుతూ రోజు బాధ పెడుతూ ఉండే కన్నా మిమ్మల్ని కూడా కొంచెం దూరంగా ఉంచాలి అన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ ఏందంటే ఈ డెసిషన్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. సో, మీరు బాధపడతారని తెలుసు. మీరు వాళ్ళ కోసం ఏడుస్తారని కూడా తెలుసు మీ పార్ట్నర్‌కి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల రిలేషన్‌షిప్ మీది. 1 ఆర్ 2 ఇయర్స్ కాదు. మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్ కూడా ఫ్రెండ్‌షిప్ నుంచి బిల్ట్ అయ్యుండవో, లేకుంటే రిలేటివ్స్‌లా చిన్నప్పటి నుంచి రిలేటివ్సో, చైల్డ్‌హుడ్ ఫ్రెండ్సో ఇలా లాంగ్ టర్మ్‌గా మీకు లైఫ్‌లో ఈ రిలేషన్‌షిప్‌లో ఉన్న పర్సన్స్. సో, 100% మీ పార్ట్నర్‌కి మీ గురించి 100% తెలుసు. మీరు వాళ్ళని దూరంగా ఉండడానికి యాక్సెప్ట్ చేయరని. ఈ పెయిన్ అనేది మీకెంత ఉందో మీ పార్ట్నర్ కూడా అంతే పెయిన్ అనేది తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు కావాలనేది లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళలేదు. వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళు కావాలనే ఈ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడానికి వాళ్ళు తీసుకోవడం వల్లనే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అనేది జరిగిందనమాట. ఈ లవ్ ఏదైతే ఉందో ఆ లవ్‌ని సాక్రిఫైస్ చేసి మరీ వాళ్ళు మీ లైఫ్‌లో నుంచి దూరంగా పెట్టడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్ కూడా అంత సాఫ్ట్ నేచర్ అయితే కాదనమాట. చాలా కోపం ఉన్న పర్సను, అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సను, షార్ట్ టెంపర్ ఉన్న పర్సను. బట్ మీతో మాత్రం చాలా ప్రేమగా ఉంటారు. మీరు మాత్రం తనని ఎప్పుడూ కూడా ప్రేమగా చూసుకుంటారు. చాలా కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తారు. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకు ఉన్న పర్సన్స్ అందరిలో కూడా మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా ఎవ్వరు చూసుకోలేదన్న ఆ విధంగా కూడా మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అంత ప్రేమ, ఎఫెక్షన్. మేబీ వాళ్ళ లైఫ్ చైల్డ్‌హుడ్ నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. వాళ్ళ పేరెంట్స్ సైడ్ నుంచి కానివ్వండి, వాళ్ళ లైఫ్ అనేది అంత హ్యాపీగాను, అంత కేరింగ్, ఎఫెక్షన్ అనేది లేకపోవడం వల్ల అయ్యుండొచ్చు. సో, మీరు చూపించే కేరింగ్ అనేది వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో అది వాళ్ళు మిస్ అయ్యారు. ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది మిస్ అయ్యారు కాబట్టి మీరెప్పుడు కూడా వాళ్ళని అలా చూసుకుంటారు కాబట్టి, వాళ్ళు కూడా మేము ప్రెజెంట్ అందరిని శాసించే మీ పర్సను, ఎవ్వరి మాట విన్న పర్సను, మీ మాట మాత్రమే వింటారనమాట. మీ దగ్గర మాత్రమే తగ్గి ఉంటారనమాట. అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నర్. బట్ ఏంటంటే మీ గురించి తెలుసు, మీరు చాలా సెన్సిటివ్ అని, అండ్ మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తారు. వాళ్ళు హ్యాపీగా ఉండడమే మీరు కోరుకుంటారు. అండ్ ఈ రిలేషన్‌షిప్ ఇన్ని ఇయర్స్ రావడానికి కూడా రీజను మీ క్యారెక్టర్ మాత్రమే. మీ క్యారెక్టర్ వల్లే మీ ఇద్దరి మధ్య గొడవలైనా, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లు అవుతూ ఉన్నా కూడా మీరు వాళ్ళని వదలకుండా పేషెన్సీతో పట్టుకోవడం వల్లనే, వాళ్ళని ఎప్పుడు గైడ్ చేస్తూ రావడం వల్లనే. చాలా సార్లు మీ పార్ట్నర్ రిలేషన్‌లో నుంచి బయటికెళ్ళిపోదాము, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో వస్తూనే ఉన్నారు. కాసేపు కావాలని, కాసేపు వద్దని ఇలా బిహేవ్ చేస్తూనే ఉన్నారు. బట్ మిమ్మల్ని 100% నమ్మారు. ఎందుకంటే మీరు వాళ్ళని ఎప్పటికీ కూడా వదిలిపెట్టరు. వాళ్ళైనా మిమ్మల్ని వదిలిపెడతారేమో కానీ, మీరు వాళ్ళని వదిలిపెట్టరన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్‌కి 100% ఉందనమాట. సో, దానివల్ల ఏందంటే వాళ్ళ సిట్యుయేషన్స్ కానివ్వండి, వాళ్ళ మైండ్ సెట్‌ని తగ్గట్టుగా వాళ్ళు అగ్రెసివ్‌నెస్ చేయడము, కోప్పడ్డము, తిట్టడము, బ్లేమింగ్ చేయడము ఇలాంటివి. ఎందుకంటే అవన్నీ ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ఏ నెగెటివ్‌నెస్‌ని కూడా తీసుకోవడానికి రెడీగా లేరు. ఏ ఫెయిల్యూర్‌ని కూడా వాళ్ళు తీసుకోవడానికి రెడీగా లేరు. సో, దానివల్ల ఆ ఫ్రస్ట్రేషన్ ఎవరో ఒకళ్ళ మీద చూపించాలి. ఎవరి మీద చూపించినా కూడా వాళ్ళు రిటర్న్ ఇస్తారు. కానీ బట్ మీరు మాత్రమే ఈ రిలేషన్‌షిప్‌లో మీ పార్ట్నర్ ఒక మాట అన్నా కూడా దాన్ని అంత సీరియస్‌గా తీసుకోకుండా మళ్ళీ మీరు వాళ్ళని వదిలిపెట్టరు అన్న నమ్మకం మీ పార్ట్నర్‌కి ఉంది కాబట్టి మీరు సమ్‌టైమ్స్ వాళ్ళ నోటి నుంచి రాంగ్ వర్డ్స్ వస్తూ ఉంటాయి. కోప్పడుతూ ఉంటారు. అండ్ నెగెటివ్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీ మీద నమ్మకం అన్నమాట వాళ్ళకి. ఏం జరిగినా, ఎలాంటి సిట్యుయేషన్స్ వచ్చినా కూడా మీరు వాళ్ళని మంచిగా చూసుకుంటారు. మీరు వాళ్ళని ఎలా అయితే స్టార్టింగ్‌లో చూసుకున్నారో, ఇప్పటి వరకు కూడా మీరు అలానే చూసుకున్నారు. ఏ రోజు కూడా మీరు వాళ్ళని వద్దనుకున్నది లేదు, వదిలేయాలని అనుకున్నది లేదు. సో, ఇవన్నీ వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టే మీ పార్ట్నరు మీ మీద అంత నమ్మకం అనమాట. అండ్ ఈ రిలేషన్‌షిప్‌లో కంప్లీట్‌గా వెళ్ళిపోవాలన్న ఉద్దేశం కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే మీరు చూసుకున్నట్టుగా వాళ్ళ లైఫ్‌ని ఎవ్వరు చూసుకోలేదు. ఇప్పుడున్న సమస్యలన్నీ కంప్లీట్‌గా క్లియర్ చేసుకోవాలి. క్లియర్ చేసుకున్నాకే మళ్ళీ మీ లైఫ్‌లోకి దగ్గరవ్వాలి. ఎందుకంటే మీరెప్పుడూ రెడీగానే ఉంటారు. మీరెప్పుడు కూడా వాళ్ళని వదిలేయాలనో, నెగ్లెక్ట్ చేయాలనో ఇలాంటివి ఏమీ చేయలేదు ఎప్పుడు కూడా. సో, వాళ్ళకి 100% నమ్మకం ఉంది. ఈరోజు నేను దూరంగా ఉన్నా మళ్ళీ రేపు దగ్గరకొస్తే కనుక కంపల్సరీ యాక్సెప్ట్ చేస్తారన్న నమ్మకం ఉంది వాళ్ళకి. ఎందుకంటే till end of the life వరకు కూడా మీరు వాళ్ళ మీదే నమ్మకంతో, ప్రేమతో ఉంటారు, ఎఫెక్షన్‌తో ఉంటారు, అంతే కేరింగ్‌తో ఉంటారన్న నమ్మకం వీళ్ళకుంది కాబట్టి. సో, వీళ్ళకున్న సమస్యలని, వీళ్ళకున్న ప్రాబ్లమ్స్‌ని ఏదో థర్డ్ పార్టీ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఫ్యామిలీలో హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, వీటన్నిటిని క్లియర్ చేసుకోవాలి మెయిన్. ఇవి చూసుకుంటూ అంటే వీళ్ళ షార్ట్ టెంపర్‌కి, వీళ్ళ అగ్రెసివ్‌నెస్‌కి అనవసరంగా మీరు బలవుతారు. ఎందుకంటే వీళ్ళకంత పేషెన్సే ఉండదు. ఒకళ్ళ మాటంటే అది ఎలాంటి వాళ్ళైనా కూడా రిటర్న్ ఇచ్చేసేదాకా వీళ్ళకి నిద్ర పట్టదనమాట. అలాంటి సిట్యుయేషన్‌లో మీరు ఎంట్రీ ఇచ్చారనుకోండి, ఆ ఫ్రస్ట్రేషను, ఆ కోపం అంతా మీ మీదకొస్తుంది. మిమ్మల్ని బాధ పెట్టే విధంగా, మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాటలనేవి అనాల్సొస్తుంది. సో, ఇప్పుడున్న సిచ్యువేషన్స్‌లో ప్రెజెంట్ అయితే దూరంగా ఉంచడము అండ్ దూరంగా ఉండడమే బెటరు అన్న విధంగా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. సో, దానివల్లే మీ పార్ట్నర్ దూరంగా ఉండడం అయితే జరిగింది. సో, మీ పార్ట్నర్ అయితే తనకున్న ప్రాబ్లమ్స్‌ని హైడ్ చేసుకోవడానికి మాత్రమే మిమ్మల్ని ఇష్టం లేదనో, సడెన్‌గా ఈ రిలేషన్‌షిప్‌లో దూరం అనేది ఏర్పడడము చేశారనమాట. తనంతట తనే తన లవ్‌ని సాక్రిఫైస్ చేసి తన ప్రాబ్లమ్స్‌కి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ సరే, family problems or health problems వీటన్నిటి వలన చేశారు. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, బాబా గైడెన్స్ అనేది చూద్దాము. సో, మీకు బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది కూడా చూద్దాం. విశ్వాసము, మీకు సమాధానం లభించకపోయినను విశ్వాసము సహనముతో ఉండండి. మేబీ మీ పార్ట్నర్ మీకు ఏ రీజన్ చెప్పకుండా బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే ఎలాంటి పెద్ద పెద్ద ఇష్యూస్ అవ్వకుండానే మిమ్మల్ని దూరం పెట్టడము, మాట్లాడకుండా ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉండడము చేస్తూ ఉండుండొచ్చు. సో, మీ పార్ట్నర్ మీద మీ నమ్మకం ఉంచండి. మీ పార్ట్నర్ మీదే కాకుండా మీ ప్రేమ మీద కూడా మీరు విశ్వాసము, నమ్మకంతో ఉంచమని చెప్తున్నారు బాబా అయితే. నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితుల్లోనూ నేను నీతో ఉన్నాను. సో, మీ పార్ట్నరు వదిలేసినంత మాత్రాన తన మెమరీస్ అనేవి మీ చుట్టూ ఉండవు అని కాదు. సో, ఎప్పుడు కూడా తను దూరంగా ఉన్నా, తను మీతో మాట్లాడకున్నా, బ్లాక్ చేసుకున్నా కూడా మీ పార్ట్నరు మీతో ఎప్పుడూ కూడా మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. తన మెమరీస్ ఎప్పుడూ కూడా మీ చుట్టూనే ఉంటాయి. అండ్ బాబా కూడా ఎప్పుడూ కూడా మీకు ఎప్పుడూ కూడా యూనివర్స్ ద్వారా తన మెసేజ్ అనేది మీకు ఏదో ఒక రూపంలో చూపిస్తూనే ఉంటారు. ఎదుగుదల, గురువులు మన ఎదుగుదల మరియు ప్రక్షాళన కోసం తల్లిదండ్రులుగా చేదుమందులు ఇస్తారు. మేబీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ మీ ఇద్దరి మధ్య ఏదైతే నో కాంటాక్ట్స్ are block చేసుకున్నా, అన్బ్లాక్ చేసుకున్నా, సో మీ పార్ట్నర్ ఏంటంటే మీకు లైఫ్ లెసన్స్ నేర్పించడానికి, దేవుడు కూడా మీకు ఇలాంటి సిచ్యువేషన్ కల్పించడానికి రీజన్ ఏంటంటే మీకంటూ కొన్ని లైఫ్ లెసన్స్ నేర్పించడానికే. లైఫ్లో ఎప్పుడూ కూడా హ్యాపీనే ఉండదు, అలాగే ఎప్పుడూ కూడా బాధే ఉండదు. సీజన్స్ లాగానే ఎప్పుడూ కూడా మారుతూ వస్తూ ఉంటాయి. అది మీరు మీ పార్ట్నర్ నుండి డిస్టెన్స్ అనేది మీ లైఫ్లో ఒక ఎదుగుదలకి అండ్ మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుని తన లైఫ్ అనేది కెరియర్ అనేది బిల్డ్ చేసుకోవడానికి అని అయితే చెప్తున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.